కందకట్ల యాదవ రెడ్డి, గ్రామం మాదాయడవల్లి, నార్కట్పల్లి మండలం, నల్గొండ డిస్టిక్. నేను గతంలో దాదాపు యాభై ఐదు సంవత్సరాల నుండి congress పార్టీ సేవ చేస్తూ వస్తున్నాను. మా గ్రామ కార్యకర్తలందరినీ కూడా క్రమంగా వాళ్ళను చూసుకుంటూ, వాళ్ళకు ఆర్థిక బాధలు, తర్వాత వాళ్ళ యొక్క సేవను గుర్తిస్తూ, మా యొక్క congress పార్టీ సేవను కూడా ప్రజలలో గుర్తించేటట్లు ప్రతిరోజు వాళ్ళని కలుపుకుంటూ, దాదాపుగా ఇందిరాగాంధీ పరిపాలించి, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ వాళ్ళ పరిపాలన కానుండి కూడా మేము మేము సేవ చేస్తూనే ఉన్నాం. ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు, ప్రజలను మా congress వైపు మళ్లించేటట్లుగా, మా గ్రామానికి ఏదేది కావాలనో నాయకుల నుంచి ప్రజలకు అనుసంధానంగా మేము ఆ నాయకుల దగ్గరికి వెళ్ళి ప్రజలకు ఏం కావాలనేది ఎల్లవేళ మేము పోరాటం చేస్తూ ఉన్నాను. దాదాపు యాభై సంవత్సరాల నుంచి మా కార్యకర్తలు మా గ్రామంలో చెక్కు చెదరకుండా కాపాడుకుంటూ వస్తూ ఉన్నాను ఇప్పటి వరకు. ఇప్పుడు ప్రజెంట్గా రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో మాకు వచ్చేటటువంటి వాళ్ళు, మా congress ప్రభుత్వం సోనియా గాంధీ నాయకత్వంలో వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల హామీలతోటి రాహుల్ గాంధీ గారు అనౌన్స్ చేసినటువంటి ఆరు గ్యారంటీల హామీలు తప్పకుండా అమలు చేస్తామని వాళ్ళు ప్రభుత్వం రాగానే అమలు చేస్తామన్నారు, చేసిర్రు, చేస్తున్నారు. ప్రజెంట్గా ఇప్పుడు బస్సు ఫ్రీ అనుకోండి, తర్వాత ఇప్పుడు పది లక్షలు బీమా అది అది కూడా అమలు చేసిర్రు. రెండు రెండు గ్యారంటీలు అయితే అయిపోయినాయి దాదాపుగా. ఇప్పుడు మరి ప్రభుత్వం ఏం చేసిందంటే గ్రామంలో మనకు వీళ్ళకు అప్లికేషన్ల ద్వారా ఏమేమి అవసరాలు ఉన్నాయి, ప్రజలకు ఎలా నడుచుకోవాలి మేము అనేది ప్రభుత్వం ద్వారా గ్రామాల్లో ఉన్న అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. అది కంప్యూటరైజ్ చేసి గ్రామంలో మొత్తం ఎవరికి అందుబాటులో ఉంటుంది, ఎవరికి ఎలిజిబుల్ కావాలి, ఎవరికైతే వాళ్ళకు లబ్ధి పొందే వాళ్ళను గుర్తించేటట్టుగా అది చేసి ప్రజల వద్దకు వచ్చింది పరిపాలన. పరిపాలన గతం ప్రభుత్వం ప్రజల వద్దకు రాలేదు. ఇప్పుడు congress ప్రభుత్వం మొత్తం ప్రజల వద్దకే, నాయకులే కానీ మామూలు కార్యకర్తలే కానీ అందరూ కూడా ప్రజల వద్దకు వచ్చి ప్రజల అవసరాలను గుర్తించి వాళ్ళకు ఈ ఆరు గ్యారంటీలు అమలు చేసేందుకు ముందుకు వచ్చారు. కాబట్టి ఇప్పుడు మేము ప్రజల మమేకం చేస్తూ మా పరిపాలన, మా గవర్నమెంట్ తప్పకుండా ఇది చేస్తుంది అనే నమ్మకం కలిగించేటట్టు గ్రామాల్లో మేము వాళ్ళందరికీ మేము మోటివేషన్ చేయటం ఇవన్నీ జరుగుతుంది ప్రజెంట్ కాలంలో. అయితే ఇప్పుడు congress ప్రభుత్వం తప్పకుండా చేస్తుందని ప్రజలు గుర్తించేటట్టుగా మేము చేస్తున్నాం. అలాగే ప్రజలు కూడా నమ్మేటట్టు కూడా ఉన్నారు, నమ్ముతారని మేము అనుకుంటున్నాం. మేము ఆరు గ్యారంటీలు కంపల్సరీ మేము పార్లమెంటు ఎలక్షన్ల ముందే మేము అమలు చేస్తానికి మా నాయకులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి నాయకత్వాన, మా కోమటిరెడ్డి గారి నాయకత్వాన, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వాన, ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి వీళ్ళంతా మంచి నాయకులు ఉన్నారు కాబట్టి తప్పకుండా వాళ్ళు చేస్తారు. వాళ్ళ నాయకత్వం తప్పకుండా ముందుకు పోతుంది. రాహుల్ గాంధీ ప్రభుత్వం ప్రధానమంత్రి కావటానికి మేము కృషి చేస్తున్నాం. తప్పకుండా చేయాలని మా కార్యకర్తలు అందరినీ మోటివేట్ చేసి ముందుకెళ్ళి తీసుకుపోవటానికి నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. మా గ్రామం తరఫు నుంచి నేను ఈరోజు మాకు వచ్చినటువంటి జేఎన్టీవీ వాళ్ళు వాళ్ళతోటి మేము మమేకమై వాళ్ళ యొక్క
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మీ గ్రామంలో ఎటువంటి అభివృద్ధి జరిగింది?
బీఆర్ఎస్ ప్రభుత్వంలో మా గ్రామానికి ఎలాంటి లబ్ధి చెందలేదు, ఎలాంటివి కూడా రాలేదు.
మిషన్ భగీరథ వాటర్ కానీ, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ మీ గ్రామానికి ఏమైనా వచ్చినాయా?
మిషన్ భగీరథ ఎలాంటిది రాలేదు, మా గ్రామానికి డబల్ బెడ్రూమ్ రాలేదు, ఏది కూడా రాలేదు.
దళ
వస్తే వస్తాయని అంటున్నారు కానీ ఎలాంటి అమలు చేయలేదు.
దళిత బంధు?
దళిత బంధు కూడా రాలేదు మా గ్రామానికి.
మీ గ్రామంలో గతంలో congress పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు డ- ఇందిరమ్మ ఇండ్లు ఏ మేరకు కట్టించారు?
మా congress ప్రభుత్వ గవర్నమెంట్లో ఇందిరాగాంధీ ఉన్నప్పుడు మేము పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ముప్పై ఇండ్లు కట్టించినాం. ముప్పై ఇండ్లు కూడా భూసేకరణ చేసి ఆ భూమి కూడా మేమే ఇచ్చి కందకట్ల యాదవరెడ్డి గారి భూమి కూడా ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లు కట్టేయటం జరిగింది. ముప్పై ఇండ్లు కట్టించినాం ఆ రోజే. ఆ రోజే దాదాపుగా ఇరవై మంది పెన్షన్లు ఇప్పించిన నేను ఆ రోజుల్లే. అయితే పెన్షన్లు కూడా ఆ రోజులే జరిగినాయి, ఇండ్లు కూడా ఆ రోజునే చేసినాం. గ్రామ అభివృద్ధి కూడా రోడ్లు బాటలు కూడా ఆ రోజు చేయటం కూడా జరుగుతుంది.
ఇప్పటికి కూడా అవే ఇండ్లు ఉన్నాయి అలా.
ఇప్పటికి కూడా అదే ఇండ్లు కొనసాగుతున్నాయి. కానీ ఇప్పుడు గత ప్రభుత్వం చేసింది ఏం లేదు. trs ప్రభుత్వం మాత్రం ఎలాంటి డబుల్ బెడ్రూమే కానీ ఎలాంటిది కూడా రాలేదు మా గ్రామానికి.
మీ సొంత జాగా ఇచ్చిరా ఇండ్ల కోసం?
సొంత జాగానే ఇచ్చినాం.
ఉమ్. గత ప్రభుత్వంలో మీ ఊర్లో ప్రధానంగా రహదారులు కానీ, అంటే రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ ఏ విధంగా ఉంది?
గత ప్రభుత్వంలో అంటే మేము congress గవర్నమెంట్లో చేసిందే తప్ప trs గవర్నమెంట్ ఏది లేదు.
ఉమ్.
అయితే అప్పుడు మా ఊరికి నీ వాటర్ బాగాలేకుండే, ఫ్లోరిన్ వాటర్ ఉండే.
ఉమ్.
ఆ ఫ్లోరిన్ వాటర్ పో పోవడానికి మేము ఎంతోమంది కృషి చేసినాం, ఎంతో నాయకుల దగ్గర తిరిగినా కానీ కాలేదు. దాదాపుగా మరి ఇందిరాగాంధీ వచ్చినప్పుడు చెన్నారెడ్డి గవర్నమెంట్లో అప్పుడు మేము కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మేము ఫ్లోరిన్ నివారణకు పాటుపడ్డాం. అయితే ఈ ఊరు నీరు తాగరాదు అన్నప్పుడు మేము ఈ పోతినేపల్లి అని చిన్న గూడెం ఉన్నది, ఆమ్లెట్. అయితే అక్కడ వాటర్ కొంచెం ఫ్లోరిన్ తక్కువ ఉన్నది అన్నట్టు. అక్కడి నుంచి కూడా మేము ఆ వాటర్ పైప్ లైన్ తీసుకొచ్చినాం. గుత్తమోహన్ రెడ్డి అప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మేము congress గవర్నమెంటే, గుత్తమోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు అప్పుడు ఇరిగేషన్ మంత్రి అగిసం వీరప్ప ఇట్లా ఉండే ఆ వాటర్ ప్లాంట్ అక్కడి నుంచి తీసుకొచ్చి ఈ గ్రామంలో మినీ వా ట్యాంకులు చిన్న చిన్నవి కట్టి కూడా మేము వాటర్ తాయించినాం. ఆ తర్వాత మళ్ళీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, తర్వాత మన ఈ ముఖ్యమంత్రి అతను ఉన్నప్పుడు మనకు.
ఫ్లోరిన్ వాటర్ గురించి మనకు సాగర్ వాటర్ రావడానికి జరిగింది.
ప్రజెంట్ మీ సర్పంచ్గా ఒక ప్రజలు ఆశీర్వదిస్తే నిలబడతారా?
తప్పకుండానండి, గతంలో నిలబడ్డాం, ఇప్పుడు కూడా తప్పకుండా మేము మళ్ళీ నిలబడి మా ప్రజలకు సేవ చేయడానికి ముందుకు వస్తున్నాం. ముందుకు తప్పకుండా చేస్తాను నేను.
ఒకవేళ సర్పంచ్గా మీరు విజయం సాధిస్తే ప్రజలు ఆశీర్వదించి మీరు గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు?
ప్రజలకు నేను గతంలో చేస్తున్నాం, ఇప్పుడు కూడా ప్రజలనే ఉన్నాను. మళ్ళీ కూడా ప్రజలకు దాదాపు నేను ఇంకా రోడ్లు లేని వాళ్ళు రోడ్లు వేయటం, తర్వాత రేషన్ కార్డులు ఇప్పించటం, తర్వాత ఇప్పుడు పనికాహార పథకం కార్డు లేని వాళ్ళకి ఇంకా కార్డులు పని కల్పించటం, తర్వాత చిన్న చిన్న సబ్ రోడ్లు ఇట్లా ఉంటాయి, లింక్ రోడ్స్ ఉంటాయి మాకు. ఇటు ఇవి మన పోతినేంపల్లి నుంచి ఇక వేరే ఊరుకున్నది, తర్వాత ఇక్కడి నుంచి మాన్రాకు ఉన్నది, నైవాయి చిన్న ఆమ్లెట్ నుంచి మాన్రాకు కూడా ఒక సబ్ రోడ్ కావాలి. తర్వాత ఏపీ లింగోటం నుంచి కూడా ఒక సబ్ రేటు అటు చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇంకోటి మా గ్రామంలో ఇప్పుడు మినీ హాస్పిటల్ ఉన్నదండి, చిన్న దవాఖాన కట్టిర్రు. అయితే ఆ దవాఖానకు మాకు కంపల్సరీ ఒక డాక్టర్ కావాలని కూడా నేను పోరాటం చేస్తాను. డాక్టర్ వచ్చి కూడా మాకు సేవ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకా చిన్న చిన్న ఉద్యోగ ఉపాధి కావటానికి స్టూడెంట్స్ వాళ్ళకు కూడా నేను తప్పకుండా వాళ్ళకి ఏదైనా కోచింగ్లు ఇప్పించి, కోచింగ్ సెంటర్లు కూడా చేయించి వాళ్ళకు చిన్న చిన్న ఉద్యోగాలు ఇప్పించి, ఏదైనా ఆర్థిక బాధలు ఉంటే మా నాయకుల దగ్గర కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు, ఆ నాయకుల దగ్గర తీసుకుపోయి ఆర్థికంగా ఏమైనా ఇబ్బందులు ఉంటే కూడా మేము చేయడానికి కృషి చేస్తాం తప్పకుండా. ఇంకా ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటే కూడా అన్నీ చెప్తాను. ఎస్సీలకు ఇంకా ఇండ్లు కట్టించేది ఉంది, ఇంకా ఇండ్లు కట్టించేది ఉంది, బీసీలకు ఇండ్లు కట్టించేది ఉంది, వాళ్ళకు కూడా ఇండ్లు తప్పకుండా కట్టిస్తాం. ఇవన్నీ డబల్ డబల్ బెడ్రూమ్లు అని గతంలో ప్రభుత్వం అన్నది మాకు చేయలేదు కాబట్టి ఇప్పుడు ఇవన్నీ లేని ప్రజలకు ఏం కావాలో అన్నీ కూడా మేము కావటానికి మేము కృషి చేయడానికి పాటుపడతాం తప్పకుండా.
రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో ఏ అభ్యర్థి అయితే మీకు మంచిగా ఉంటుంది అనుకుంటారు ఇక్కడ congress పార్టీ తరఫున ప్రజలు?
రానున్న ఎలక్షన్లో భువనగిరి కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీ నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇంతకుముందు ఉన్నారు. వాళ్ళు కూడా ప్రజలలో కలిసి ప్రజల మమేకమై మా అందరికి ఎప్పుడు కలుపుకుపోయి ప్రతినిత్యం కూడా అందుబాటులో ఉండేవారు. మాకు అందుబాటులో ఉండే నాయకులు కావాలని కోరుకుంటాం. ప్రజలలో తిరిగి ప్రజలలో ఉండే సేవలు చేయడానికి ఎల్లవేళలా కూడా మాకు ఎప్పుడు పోయినా కానీ అందుబాటులో ఉండే కావాలి. వారు కోమటిరెడ్డి బ్రదర్స్ వాళ్ళ ఫ్యామిలీ అయినా సరే, తర్వాత ఇప్పుడు రమేష్ రెడ్డి వీళ్ళు సూర్యాపేట నుంచి అయినా అతను కూడా మాకు ఉంటే మంచిగా ఉంటుందని అనుకుంటున్నాము.
ప్రస్తుతం గెలిచిన వీరేశం గారు ప్రజలకు అందుబాటులో ఉంటుర్రా?
ప్రస్తుతం ఎమ్మెల్యే వీరేశం గారు ప్రజలకు అందుబాటులో ఉన్నారు. ఎప్పుడు పోవడానికి కూడా మంచిగా మాట్లాడి మంచిగా కూడా రిసీవ్ చేసుకొని అందుబాటులో ఉంటారు. వారు కూడా ప్రజల ప్రజల సేవ చేయడానికి ముందుకు వచ్చారు కాబట్టి congress చాలా మెజార్టీ ఇచ్చింది అతనికి. ఆ మెజార్టీ తోటి వాళ్ళ ప్రజలను నమ్ముకొని ఉంటారు, తప్పకుండా సేవ చేస్తానని మాకు మాట ఇచ్చారు. మేము కూడా ఎల్లల వేళ కార్యకర్తలు పోతే కూడా అతను ఉంటుండు, మాకు మాట్లాడుతుండు.
రైతు బంధు ఇప్పటివరకు చాలా లేట్ అయింది. ప- జ- దీని మీద ప్రజల్లో ఒక అపోహ ఉంది, ఏస్తారా అనేది. దాన్ని మీరు ఏ విధంగా క్లా- క్లియర్ చేస్తారు ప్రజలకు?
రైతు బంధు ఇంతకుముందు గత ప్రభుత్వం మరి ఇస్తా ఇస్తా అని ఏదో ఎన్నికల హామీతోటి మీకు అంత ఇస్తాం ఇంత ఇస్తాం, మేము పదిహేను లక్షలు చేస్తాం, పన్నెండు లక్షలు చేస్తాం ఏదేదో మాట్లాడారు. అప్పుడు ఏది ఇయ్యలేదు. అయితే ఎలక్షన్ మూమెంట్లో ఏదో ప్రగల్భాలు కలిపి అది ఇది ఇది అని చెప్పడం జరిగింది. కానీ ఆ రైతు బంధు ఇవ్వలేకపోయింది. ఎమ్మటే ఎలక్షన్ వచ్చిందని వాళ్ళు తప్పించుకున్నారు. అయితే ఇప్పుడు మాత్రం మా ప్రభుత్వం రైతు బంధు ఎమ్మటే వేయడానికి మా నాయకులు మా ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేస్తూ తప్పకుండా వేస్తా అని ఈ వా పది పది వారం రోజుల్లో మేము తప్పకుండా ముందుకు వస్తామని ప్రజలకు చెప్తున్నాం. ప్రజలు కూడా నమ్ముతారు. తప్పకుండా రైతు బంధు స్టార్ట్ అవుతుంది. కాబట్టి మేము అది ప్రజల ముందుకు పోయి చెప్పగలుగుతున్నాం.
ప్రస్తుతం గెలిచిన ఎమ్మెల్యే వేముల వీరేశం మీ ఊరికి ఏమైనా హామీలు ఇచ్చిండు ఎలక్షన్ టైంలో?
మా ఊరికి ఇండ్లు కావాలని కోరినాము.
ఉమ్.
తప్పకుండా గెలవగానే ఇండ్లు తప్పకుండా కట్టిస్తా అని హామీ ఇచ్చిండు.
ఉమ్.
రోడ్లు కూడా చిన్న చిన్న రోడ్లు ఉంటాయి కూడా. ఇంకోటి మిషన్ భగీరథ ఇండ్లకు సాగర్ నీళ్ళు వస్తలేవు. ఆ సాగర్ను కూడా చేస్తా ఇండ్ల ఇళ్ళకు మిషన్ భగీరథ అనేది ఏ ఇంటికి కూడా నీళ్ళు రాలేదు కాబట్టి అది కూడా తప్పకుండా చేస్తా అని చెప్పేసిండు.
ఉమ్. మీరు ప్రజలకు ఈ ఎలక్షన్లో సర్పంచ్ ఎలక్షన్లు కావచ్చు, పార్లమెంట్ ఎలక్షన్లు కావచ్చు, దీని మీద ప్రజలకు ఇచ్చే సూచన సలహా ఏంటిదండి?
మా congress ప్రభుత్వం కాబట్టి congress ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారెంటీలను అమలు చేస్తాం, తప్పకుండా పోరాటం చేస్తా అన్నారు కాబట్టి అది మేము ప్రజలలో తీసుకుపోతాం. వాళ్ళు అమలు చేస్తారు, తప్పకుండా ప్రజలు నమ్ముతారు, నమ్మేటట్టు చేస్తాము. ఆ ప్రభుత్వం వచ్చే ప్రతిఫలాలు అన్నీ కూడా గ్రామ గ్రామాన చేరుతాయనే నమ్మకం కలిగించేటట్టు ప్రజలకు ఉన్నది, ఉంటుంది తప్పకుండా. గత ప్రభుత్వమే చేసింది కాబట్టి పోయిన ప్రభుత్వం చేయలేదు. మా congress ప్రభుత్వం ఇందిరమ్మ ఉన్న కానీ congress ప్రభుత్వం చేసింది కాబట్టి అదే నమ్మకంతో ప్రజలు ఉన్నారు. ఇప్పుడు కూడా అదే నమ్మకంతో ప్రజలు నమ్ముతారు. అదే మేము తీసుకుపోతాం, తప్పకుండా అమలు చేస్తామని వాళ్ళ నమ్మకం కలుగుతున్నారు.
సార్, ఇక్కడ స్థానికంగా ఉన్న గ్రామ సర్పంచ్ వీరేశం ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాడంట, ప్రజల మధ్యలో ఉండకుండా ప్రజలకు అందుబాటులో ఉండడం అనేది ప్రజల వాదన. రేపు మీరు గెలిచిన తర్వాత కూడా ఇప్పుడున్న సర్పంచ్లకు ప్రజలకు అందుబాటులో ఉంటారా? మీరు కూడా ఎక్కడో సెల్ సెట్ అవుతారా?
నేను ప్రజెంట్గా సర్పంచ్గా పోటీ చేద్దాం అనుకుంటున్నా. ఒకవేళ పోటీ చేసి గెలుపొందితే మాత్రం ప్రజలలోనే ఉంటాను, నేను ఎక్కడ పోను. ఒకవేళ ప్రజలకు ఏదైనా కావాల్సి ఉంటే నాయకుల దగ్గరికే పోతా తప్ప ఇరవై నాలుగు గంటలు ప్రజల దగ్గర ఉండి ప్రజలకు సేవలు చేసి.
వ్యవసాయమే కానీ, లేకపోతే ప్రజా ప్రభుత్వం నుంచి వచ్చే ఫలాలు అందుకోవటానికి కానీ, అవన్నీ అమలు చేయడానికి ఎల్లవేళలా నేను ప్రజల దగ్గరనే ఉంటా కానీ బయటికి వెళ్ళను. ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో ప్రజలకు ఏమైనా కావాల్సి ఉంటే హాస్పిటళ్ళకు అటు ఇటు నాయకులకు ఏదైనా కావాల్సి ఉంటే నాయకుల దగ్గర నుంచి ఏమైనా ప్రతిఫలాలు ఎవరెవరికి అందలేదో ఏమేం కావాలనేది ఆ రోజు తీసుకుపోవడమే తప్ప వేరే రోజు మాత్రం నేను రోడ్డు ఎక్కను, ఎక్కడికి పోను. గ్రామాలలోనే ఉండి గ్రామంలోనే అందుబాటులో ప్రజలకు ఉంటాను.
సార్, ఇక్కడున్న అంటే అధికార పార్టీలో ఉన్న ఎంపీపీ చాలా అవినీతి ఆరోపణలు ఉన్నాయని చెప్పేసి ప్రజలు అంటున్నారు. ఇక్కడ కొన్ని అవినీతి చేసిన ఆరోపణలు ఉన్నాయి, నిజం అది?
అది నాకు తెలియదండి, మరి అవినీతి చేసిందైతే తెలియదు. ఇక ప్రజలు అనుకోవటమే తప్ప కానీ అది కరెక్ట్గా మనం చెప్పలేము. ఎవరు మంచి పని చేస్తే వాళ్ళకే పేరు ఉంటుంది, వాళ్ళకి భవిష్యత్తు ఉంటుంది తప్ప మనం ఒకరి మీద అని మనం అనలేము, మనకు తెలియదు అది.
ఇక్కడ సీసీ రోడ్లు కానీ, తర్వాత డ్రైనేజీ వ్యవస్థ, మిషన్ భగీరథ వాటర్ చాలా కొన్ని చోట్ల వెనకబడి ఉన్నాయి, పని చే పూర్తి చేయలేరు అంటున్నారు. ఎందుకు ఆగిపోయింది, ఎక్కడ జాప్యం?
ఇక గత నాయకులు ఏం చేసారు అనండి, మరి మాదైతే congress పరిపాలనప్పుడే జరిగింది. మరి గతం ఉన్న చిరుమర్తి లింగయ్య గారు మరి కొన్ని రోడ్లు అయితే వేసిండ్రు. ఇక ఇంకా పూర్తి చేయవలసి ఉన్నది, అది ఆగిపోయినాయి. మరి వాళ్ళు ఎందుకు చేయలేదో ఏమో అది అర్థం కాలేదు. మా మేము వస్తే మాత్రం అన్నీ పూర్తి చేసి చేయగలుగుతాం.
మీరు ఒక ఉప ఉపాధ్యాయులుగా వృత్తి నుంచి వచ్చారు సార్. రేపు గెలిచిన తర్వాత ఈ ఊరిని కూడా ఉపాధ్యాయులను ఎట్లా తీర్చిదిద్దుతారో అలా చేయడానికి మీరు ఏం ఎలాంటి కృషి చేస్తారు?
నేను గతంలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి ఎనభై వరకు పోలీస్ పటేల్గా పనిచేశాను, గ్రామాధికారిగా పనిచేశాను. ఆ గ్రామాధికారిగా ఉన్నప్పుడు కూడా నేను ప్రజలకు ఏ పంచాయతీలైనా ఏదైనా ఊళ్ళోనే పెద్ద మనుషుల అందరినీ పిలిచి ఆ రోజు కూడా నేను అన్ని పరిష్కారం చేసి ఊర్లోనే ఉన్నాను. తర్వాత నేను హెడ్మా ఈ గ్రామాధికారులను తీసేసిన తర్వాత నేను స్కూల్ టీచర్గా పోయి ఆ స్కూల్ టీచర్గా పనిచేసుకుంటూ ఇప్పుడు ప్రజలకు కావాల్సిన అవసరం ఏమేమో మిగతా టైంలో స్కూల్ అవర్స్ అయిపోయిన తర్వాత కూడా నేను congress పార్టీ సేవ చేసుకుంటూ నాయకుల దగ్గరికి పోయి ప్రజలకు ఏమేం కావాలో ఆ రోజు చేసిన, ఇప్పుడు కూడా అదే చేస్తా. ఇప్పుడు కూడా గ్రామాలు ఉన్నటువంటి పెద్ద మనుషులు అందరిని కలుపుకుపోయి అన్నీ కూడా పనులు చేస్తా, మిగిలిన ఉన్న పనులు కూడా నేను చేస్తాను తప్పకుండా.